హాయ్ అండి, నమస్తే. నేను మీ నెల్లూరు సుబ్బుని. ఇప్పుడు వర్ల రామయ్య గారు కానీ చాలామంది ప్రెస్ మీట్లు పెడుతున్నారు. జగనన్న హైదరాబాద్కు వచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని అన్ని ఏలుగు పాములు బయటకు వచ్చి ఆట ఆడుతున్నాయి. రప్ప రప్ప అని మాట్లాడుతున్నారు, రప్ప రప్ప అని మాట్లాడుతున్నారు కదా. ఈ రప్ప అంటే ఏంటో ఇప్పుడు వివరంగా చెప్తాను. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే రప్ప అంటే, రప్ప అంటే ఇంగ్లీష్లో స్పెల్లింగ్ RAPPA, RAPPA రప్ప. RA అంటే రండి, P అంటే ప్రజల కోసం, PA అంటే పని చేద్దాం. రండి ప్రజల కోసం పని చేద్దాం, రప్ప. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే రప్ప. మన కూటమి ప్రభుత్వం చెప్పే రప్పకు అర్థం చెప్తానండి. RA రండి, P ప్రజల సొమ్ము, PA పంచుకుందాం. రండి ప్రజల సొమ్ము పంచుకుందాం, ఇది రప్ప. ఇప్పుడు జరుగుతుండేది అదే. ఇకపోతే ఈ టీవీ ఛానల్ అందరూ కూర్చొని వచ్చిన వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాదు, మొత్తం ఆంధ్రా నుంచే వచ్చారు, జగన్మోహన్ రెడ్డి కోసం ఆంధ్రా నుంచి వచ్చారు, ఆంధ్రా నుంచి జనాలను తీసుకొని వచ్చారు అంటున్నారు. రే నీ అమ్మ బడవ, మాకు కూడా రాని ఆలోచన మీకు వచ్చింది కదరా. జగన్మోహన్ రెడ్డి గారి కోసము ఆయన ఒక్క అరగంట గంట ఆ కోర్టులో హాజరైపోయేసి మినిమం ఒక 3-4 గంటలు బయట తిరిగాడు అంతే హైదరాబాద్లో. నాకు తెలిసి ఆ బేగంపేట నుంచి పోయేటప్పుడు, ఆ లోటస్ పాండ్ పోయేటప్పుడు, లోటస్ పాండ్ నుంచి మళ్ళీ బేగంపేటకు పోయేటప్పుడు ఒక 2.5 అవర్ అంతే. ఈ 2.5-3 అవర్స్ కోసము 550 కిలోమీటర్ల నుంచి ఆయన కోసం అభిమానులు వచ్చారంటే చాలా గొప్ప కదా మీరు చెప్పడం. అంటే ఆంధ్ర వాళ్ళు వచ్చారు అని అంటే తెలంగాణ వాళ్ళు రాలేదు, తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు లేరు అని అంటారు. అసలు మీ టీడీపీ ప్రభుత్వం, అసలు టీడీపీ పార్టీయే లేదు కదా తెలంగాణలో, టీడీపీ పార్టీయే లేదు. జగనన్నకి అభిమానులు లేరు అనుకుందాం, ఓకే వదిలే, మీ టీడీపీ పార్టీయే లేదే. టీడీపీ పార్టీ అంతా కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది మొన్న, మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ఉంటూ ఎన్డీఏకి మద్దతు ఇస్తూ అక్కడ కదా. సరే, ఇప్పుడు ఆంధ్ర నుంచి వచ్చారు కదా జగనన్న కోసం, నాంపల్లి కోర్టుకి ఆంధ్ర నుంచి వచ్చారు. అదే జగనన్న ఆంధ్రాలో తిరిగితే జనమే లేరని అంటారు. 550 కిలోమీటర్లు ప్రయాణం చేసి జగనన్న కోసం వచ్చిన జనాలు ఆంధ్రాలో ఎందుకు రావట్లేదు జగనన్న కోసం? నాకు అర్థం కావట్లేదు మీరు చెప్పేది. ఏంటి మీకేమైనా అర్థం అవుతుందా లేదా? ఇప్పుడు హైదరాబాద్కి పొలమంటూ ఎత్తుక్కుంటూ వచ్చారు జగన్ గారి కోసం అని అన్నారు కదా. మళ్ళీ ఆంధ్రాలో జగనన్న తిరిగేటప్పుడు పొదిల్లో జనం రాలేదు, గుంటూరులో జనం రాలేదు, చిత్తూరులో జనం రాలేదు. ఏంది ఇది? మళ్ళీ మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమంటాడు, 40,000 మంది నేర్చుకొని వస్తారా మిర్చి యార్డుకి అని అంటారు. ఏంటి అసలు, ఏంది మీరు అసలు కూర్చొని కుదురుకుండా కూర్చొని అందరం మాట్లాడుకొని ఆమె ప్రెస్ మీట్లకి రండి, సరేనా?